సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. తిరుత్తణిలో కొలువైన ఈ స్వామి గ్రహదోషాలను తొలగిస్తూనే మానసిక ప్రశాంతతను కలిగిస్తున్నాడు. తమిళనాడులో ప్రసిద్ధి చెందిన ఆరు ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ శిఖరం పేరు తణిగై. అక్కడ స్వయంభూగా కొలువుదీరాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఐదు అంతస్తుల రాజగోపురంతో కనిపించే ఈ పుణ్యక్షేత్రం తమిళనాడులోని తిరువళ్ళూరు జిల్లా తిరుత్తణిలో ఉంది. శివపురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేశాడట. దానికి మెచ్చి స్వామి ప్రత్యక్షమైతే శివుడు తనయుడి చేతిలోనే తాను మరణించేలా వరమిమ్మన్నాడట. అప్పటికి పరమేశ్వరుడు ఇంకా యోగిగానే ఉండటం వల్ల శివుడికి సంతానం కలగదనే ఆలోచనతో ఆ వరాన్ని కోరాడట. దానికి స్వామి సరేననటంతో తారకాసురుడు ముల్లోకాల్లోని దేవతల్ని ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. చివరకు బ్రహ్మాది దేవతల సూచనతో మన్మధుడు పరమేశ్వరుడి ధ్యానం నుంచి బయటకొచ్చేలా చేశాడట. అలా శివుడు పార్వతీదేవి తన కోసం చేసిన తపస్సు గురించి తెలుసుకుని కళ్యాణం చేసుకోవడంతో ఆది దంపతుల తనయుడుగా కార్తికేయుడు అవతరించి తారకాసురుడిని సంహరించాడు. ఆ సమయంలో ఆగ్రహానికి లోనైన కార్తికేయుడు ఇక్కడకు చేరుకుని సాంత్వన పొంది తన కోపాన్ని తగ్గించుకున్నాడని గాథ. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు భార్యల్లో ఒకరైన వల్లి ఈ ప్రాంతంలోని ఓ భక్తుడికి శిశువుగా పొదల మధ్య దొరికిందట. వల్లి చిన్నప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వరుని వివాహమాడాలనుకునేది. కొన్నాళ్లకు కార్తికేయుడు వేటగాడి రూపంలో వచ్చి వల్లిని ఏనుగు బారి నుంచి కాపాడి ఆ తరువాత వివాహ ప్రతిపాదన తెచ్చాడట. తనను కాపాడింది స్వామేనని అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవడంతో కార్తికేయుడు అక్కడ వల్లి సమేతంగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. వల్లీ దేవసేనలతో కొలువైన ఈ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కాలి. ఏడాదిలోని ఒక్కో రోజుకు ఒక్కో మెట్టు చొప్పున మొత్తం మూడు వందల అరవై ఐదు మెట్లను ఏర్పాటు చేశారు ఇక్కడ. స్వామిని దర్శించుకునే భక్తులకు చందనాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఈ చందనాన్ని తీసేందుకు ఉపయోగించే రాయిని ఇంద్రుడే ఇచ్చాడంటారు. ఆ రాయిపైన తీసిన చందనానికి స్వామిని అలంకరించేసరికి ఔషధ గుణాలు వస్తాయని నమ్ముతారు. అందుకే ఆ చందనాన్ని నీటితో కలిపి తాగుతారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అశాంతిని దూరం చేసి ఆనందాన్ని కలిగిస్తాడు కాబట్టి ఈ ఆలయానికి శాంతిపురి అనే పేరు. స్వామిని కరుణాకరుడని అంటారు. రావణ సంహారం అనంతరం రాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ తర్వాత ఇక్కడకు వచ్చి మానసిక శాంతిని పొందాడట. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటిన ఈ స్వామి దర్శనం కోసం లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. న్యూ ఇయర్ స్టెప్ ఫెస్టివల్గా పిలిచే ఈ వేడుకల్లో భజన బృందాలు పాల్గొనటం, భక్తులు ప్రతి మెట్టుపైన కర్పూరంతో పాటు కొవ్వొత్తులు వెలిగించడం కన్నుల పండుగగా సాగుతుంది. ఇక బ్రహ్మోత్సవాలను వేల్ కావడి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వీటన్నిటితో పాటు ఏడాదికోసారి మార్చిలో మూడు రోజుల పాటు స్వామి పైన స్వామి పైన పడే సూర్యకిరణాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు.